సమయంలో ఇంట్రాగేషన్ చేసిన తర్వాత నాంపల్లిలో ఒక ప్లేస్లో వీళ్ళకి దేవతపల్లి అనే ఊర్లో వీళ్ళకి ల్యాండ్ ఒకటి మధుకొని అది మన అభిషేక్ పేరు మీద పెట్టడం జరిగింది. దాని విలువ ఏడు కోట్ల రూపాయలు. అండ్ తిన దగ్గర నుంచి ఒక టొయోటా ఫార్చునర్ కార్ని కూడా మేము సీజ్ చేయడం జరిగింది. అది Toyota Fortuner Fortuner and Toyota Fortuner కార్ని కూడా మేము సీజ్ చేసాము. That is around value worth thirty to forty lakhs. And ఒక ఐఫోన్ సిక్స్టీన్ ప్రో మ్యాక్స్ మొబైల్ని కూడా సీజ్ చేసాము. And at the same time different promissory notes and ఎవరెవరైతే బాధితులు ఉన్నారో వాళ్ళకి ఇచ్చిన ప్రామిసరీ నోట్స్ the copies అవన్నీ కూడా మేము సీజ్ చేసాము. And at the same time ఈయనకి మాకు ట్వంటీ ఫోర్ అవర్స్ కస్టడీ కాబట్టి ఉన్న లిమిటెడ్ టైంలో మేము ఇన్ఫర్మేషన్ కొన్ని రాబట్టాము. And at the same time ఏం బ్యాంక్ అకౌంట్స్ ఉన్నాయి, ఏ అకౌంట్స్ నుంచి ట్రాన్సాక్షన్స్ అవన్నీ వాళ్ళు ఆపరేట్ చేసేవాళ్ళు, ఎక్కడెక్కడ ఇంకా ప్రాపర్టీస్ ఉన్నాయి అనేది లిస్ట్ తీసుకోవడం జరిగింది. సో ఈయన అభ- అభిషేక్ అనే వ్యక్తి మధుతో మొదటి నుంచి కూడా లేడు. నవంబర్ పోయిన సంవత్సరం నవంబర్ నుంచి అసోసియేట్ అయినా అని తను చెప్పడం జరుగుతుంది. సో ఇది కూడా మేము ఇంకా వెరిఫై చేసేది ఉంది. సో ఇది లిమిటెడ్ పీరియడ్ కాబట్టి ఆ, మధు నుంచి ఎంతమంది బాధితులు ఉన్నారు, ఎంతవరకు ఎన్ని కోట్ల మోసం మధు చేశాడు అనేది ఈయన పూర్తిగా చెప్పలేకపోతున్నాడు. సో ఇంకా మధు ఏజెంట్స్ కూడా ఎవరెవరు ఉన్నారు అని అనేది కూడా మేము వాళ్ళని ఆ, త్వరలోనే పట్టుకోవడం జరుగుతుంది. మధు ప్రస్తుతానికి అబ్స్కాండింగ్లో ఉన్నాడు, but we will soon find him and ఆయనను కూడా మేము పట్టుకోవడం జరుగుతుంది.
ఇప్పుడు వీళ్ళిద్దరు.